Welcome to VVB 9 news channel. అమరజీవి పొట్టి శ్రీరాములు 125వ జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన ఎంపీ కేశినేని శివనాథ్ విజయవాడ సామరంగా చౌక్ సెంటర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన MP Kesineni Sivanath, Aryavysya development corporation chairman Dundi Rakesh. రాష్ట్ర ప్రభుత్వం పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తుంది. అమరావతి రాజధాని ప్రాంతంలో పొట్టి శ్రీరాములు స్మృతి వనాన్ని ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంతో ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో వచ్చే ఏడాది కల్లా అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటుకు కృషి చేస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం పొట్టి శ్రీరాములు త్యాగం అనితర సాధ్యం.
ఇవాళ అధికారికంగా ముఖ్యమంత్రి గారు ఘనంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఘనంగా ఆయనకి అధికారికంగా ఆయన జయంతిని నివాళులు అర్పించమని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవాళ జీవో కూడా పాస్ అయింది. అంతేకాకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారు పొట్టి శ్రీరాములు గారి స్మృతివనాన్ని అమరావతిలో పెట్టడానికి కూడా ఇవాళ వాళ్ళు నిశ్చయంతో ఉన్నారు. ఇవాళ రేపు అనౌన్స్మెంట్ కూడా రావచ్చు. అంతేకాకుండా మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం, ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కూడా వారి విగ్రహాన్ని ఘనంగా ఏర్పాటు చేయబోతాం. వచ్చే సంవత్సరానికల్లా ఆయన విగ్రహం ఏర్పాటు అయ్యే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ పశ్చిమ నియోజకవర్గం చాలా ఆధునీకరంగా సుందరీకరణ చేయబోతున్నాం. దాంట్లో భాగంగా కొందరు పెద్ద వ్యక్తుల ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళందరి విగ్రహాలు పెట్టుకుంటున్నాం. దాంట్లో ముఖ్యంగా పొట్టి శ్రీరాములు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సాధించారో వారిని మనం ఘనంగా నివాళులు అర్పించుకుని వారి విగ్రహం కూడా ఇక్కడ ఉండే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే 125వ జయంతి, 124 కంప్లీట్ చేసుకొని 125వ జయంతి ప్రారంభం కాబోతా ఉంది. ఈరోజు పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకుంటూ 58 రోజుల ఆమరణ నిరాహార దీక్ష తర్వాత ఏర్పడిన ఈ రాష్ట్రానికి కానుకగా ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసి ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు గారి జయంతిని అధికారికంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జీవో ఇవ్వటం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యాలయాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ అందరం కూడా ఉదయాన్నే ఇక్కడ పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పించే కార్యక్రమాన్ని ముఖ్యంగా ఎంపీ కేశినేని చిన్ని గారితో ఈ రోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇవాళ నుంచి సంవత్సరం పాటు ఏదైతే 125వ జయంతి ఉత్సవాలు ఉన్నాయో సంవత్సరం పాటు పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ పేరుతో సంవత్సరం పాటు జయంతోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోతా ఉన్నామని మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరికొద్ది సేపట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారి స్మృతివనం గురించి కానివ్వండి, మరి ఇంకో కొన్ని హామీలు కానివ్వండి, ఇవాళ జరిగే కార్యక్రమంలో అనౌన్స్ చేయబోతా ఉన్నారు. మరి అందరం కూడా పొట్టి శ్రీరాములు గారు అంటే ఒక కులానికో ఒక వర్గానికో సంబంధించిన వారు కాదు. పొట్టి శ్రీరాములు గారు అందరి వారు అనిపించేలాగా అందరం కూడా ఈ సమైక్యతని చాటుకుంటూ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాం. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి.